కవిత్వాన్ని పట్టుకొని వేలాడటం ప్రారంభించానన్నారు. మరి కింద పడిపోకుండా మీరు పైకి ఎగబాకాలని, అలాగే వ్యక్తిగా నేను ప్రారంభించిన తర్వాత సమాజం గురించి ఆలోచించానని చెప్పారు. మీరు తప్పనిసరిగా ఎవరైనా కవిత్వం రాస్తే ముందు అలాగే ఉంటుంది, మాట్లాడటం కూడా ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత మీరు చక్కగా మాట్లాడే అవకాశాలు చాలా ఉన్నాయి. కవి సంగమం మిమ్మల్ని కవిగా ప్రపంచానికి పరిచయం చేస్తే మీ పుస్తకాన్ని పరిచయం చేసే అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir.
మా వర్మ వేలాడటం కాదు, వేళ్ళు ఆడిస్తున్నాడు ఇట్లాగా.
Okay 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 సరే, ఇప్పుడు నేటి కవిత 75 కవితల్ని విశ్లేషించినటువంటి ఎం నారాయణ శర్మ గారు వచ్చున్నారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. అలాగే నేటి కవితను పరిచయం చేసే తమ్ముడు కన్నెగంటి వెంకటయ్య నేటి కవిత
ఈనాటి.
పరిచయం చేయవలసిందిగా తమ్ముడు వెంకటయ్యని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.